RS tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనము డిసెంబర్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని ఎంసీక్యూ క్వశ్చన్ ఫార్మాట్లో తెలుసుకోబోతున్నాం. సో అందులో భాగంగా ఇది పార్ట్ 1. సో మొత్తం 3 పార్ట్స్ ఉంటాయి December current affairs MCQ ఫార్మాట్లో. దాదాపు 140 నుంచి 150 ఎంసీక్యూస్ ఉన్నాయి. సో మనం చూద్దాం ఈరోజు ఫస్ట్ పార్ట్లోకి వెళ్తే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు వార్తల్లో కనిపించిన high energy stereoscopic system HESS observatory ఏ దేశంలో ఉంది? Namibia, Kenya, Algeria, Djibouti. So answer వచ్చేసి మనకు నమీబియా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ ఇయర్ దాని ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు, ఎందుకంటే ఇక్కడ నేను ఈ పీడిఎఫ్ని కింద డిస్క్రిప్షన్లో పెడతాను, లింక్ డౌన్లోడ్ చేసుకోండి. ఒకసారి ఇది విన్న వీడియో అయిపోయిన తర్వాత అది డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చదవండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో నేను ఎక్కువ టైం వీడియో తక్కువ డ్యూరేషన్ ఉండాలని చెప్పేసి నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను. సో ఆన్సర్ వచ్చేసి సో మరొక అంశం, ఇటీవల వార్తల్లో వచ్చిన హండిగోడు ఎలాంటి వ్యాధి? సో కార్డియోవాస్కులర్ వ్యాధి, అరుదైన వ్యాధి, శ్వాసకోశ వ్యాధి, ఎముక మరియు కీళ్ళ వ్యాధి. సో ఇది చాలామందికి తెలుసు ఫ్రెండ్స్, ఎవరైతే కరెంట్ అఫైర్ రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళకి తెలుసు. సో ఎముకలు మరియు కీళ్ళకు సంబంధించిన వ్యాధి, సో హండిగోడు వ్యాధి. దీని కర్ణాటక ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు అధికారులను దీని మీద శాస్త్రీయంగా అధ్యయనం చేయాలని ఆదేశించారు. ఆ తర్వాత వచ్చేసి మనకు థర్డ్ క్వశ్చన్ వచ్చేసి పాముకాటు కేసులు మరియు మరణాలను నోటిఫై చేయదగిన వ్యాధిగా ఏ మంత్రిత్వ శాఖ పేర్కొంది? సో దీనికి సంబంధించి కూడా మనకి ఇక్కడ చూడవచ్చు, మనకు ఆప్షన్ బి అనేది కరెక్టు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ వారు దీన్ని నోటిఫై చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంది, అది మొత్తం చదవండి. సో మనం జనవరి 1 నుంచి రెగ్యులర్గా Current Affairs, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్ సంబంధించి ఓ ప్లానింగ్ తోటి మనమైతే రెగ్యులర్గా వీడియోస్ పెడతాం. అప్పటిదాకా ఈ 2 డేస్ అయితే నేను జస్ట్ ఎంసీక్యూ క్వశ్చన్స్ అయితే మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాను. జనవరి 1 నుంచి మనకు full fledged current affairs series అనేది అందుబాటులో ఉంటుంది ఫ్రీగా యూట్యూబ్లో. సో ఇక ఒకసారి మన Current Affairs గురించి మనల్ని ఫాలో అయిన తర్వాత వేరే ఏ రిసోర్స్ కూడా చదివే అవసరం లేకుండా అంత అత్యున్నత స్థాయిలో మీకు అందించాలని అయితే నేను భావిస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, తద్వారా చాలా మందికి అయితే చేరుతుంది. సో ప్రయాగ్రాజ్లో 2025 మహాకుంభ నిర్వహణ కోసం ఉత్తరప్రదేశ్ కొత్తగా ఏ జిల్లా ప్రకటించిన జిల్లా పేరేమిటంటే మనకు ఆన్సర్ వచ్చేసి మహాకుంభమేళ. సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంది చూడండి. తర్వాత UNCCD COP 16 హోస్ట్గా ఉన్న దేశం ఏది? సో UNCCD COP 16 హోస్ట్గా ఉన్న దేశం ఏంటి అనేది ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మనకు COP 16 దీనికి సంబంధించి క్వశ్చన్ రాకుండా జనరల్ స్టడీస్ పేపర్ ఉండే అవకాశం లేదు, ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ దీంట్లో పాల్గొంటాయి ఐక్యరాజ్య సమితికి సంబంధించి కాబట్టి. సో దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి ఇక్కడ సౌదీ అరేబియా. ఆ తర్వాత భారతదేశం మరియు ఏ దేశం మధ్య ఇటీవల నిర్వహించిన హరిమౌ శక్తి వ్యాయామం సో ఏ దేశాల మధ్య నిర్వహించారు ఈ హరిమౌ శక్తి వ్యాయామం అనేది క్వశ్చన్ ఇది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు డిఫెన్స్ సెక్టార్కి సంబంధించి వివిధ దేశాల మధ్యన ఈ ఎక్సర్సైజెస్ అనేవి చాలా కీలకం. అదేవిధంగా ఐఐటీస్ కావచ్చు ఇలాంటివి. కాబట్టి ఇక్కడ దీనికి ఆన్సర్ చూస్తే మనకు మలేసియా మరియు భారతదేశం మధ్యన ఈ హరిమౌ శక్తి వ్యాయామం అనేది ఎక్సర్సైజ్ అనేది జరిగింది. ఆ తర్వాత వధవన్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏ రాష్ట్రంలో అభివృద్ధి చేయబడింది? కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్. సో మనకు ఆన్సర్ వచ్చేసి ఇది మహారాష్ట్ర. సో మహారాష్ట్రలో ఇది డెవలప్ చేయబడింది వధవన్ గ్రీన్ ఫీల్డ్ పోర్ట్. సో అదేవిధంగా వరల్డ్ మ్యారిటైమ్ టెక్నాలజీ కాన్ఫరెన్స్ 2024కి ఏ నగరం హోస్ట్ చేయబడింది? సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇంగ్లీష్ నుంచి ట్రాన్స్లేట్ చేసి తీసుకుంటున్నాం కాబట్టి కొంత ఉంటుంది. అంటే మన ఎగ్జామ్లో క్వశ్చన్స్ కూడా అలాగే ఉంటున్నాయి కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే దాన్ని కరెక్షన్ చేయట్లేదు. అంటే మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ కూడా అదే విధంగా వస్తాయి కాబట్టి ఈ హోస్ట్ అంటే ఈ హోస్ట్ అనే ఇస్తారు, ఆతిథ్యం ఇచ్చింది ఎవరు అనేది ఆతిథ్యం అనే పదం ఎక్కువ ఉపయోగించట్లేదు కాబట్టి మనం ఆ విధంగానే మనకు అలవాటు కావాలి. కాబట్టి ఈ వరల్డ్ మ్యారిటైమ్ టెక్నాలజీ కాన్ఫరెన్స్ 2024 అనేది చెన్నైలో జరిగింది. సో అదేవిధంగా ఏ రోజున అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం ప్రతి ఏటా జరుపుకుంటారంటే మనకు ఆన్సర్ వచ్చేసి డిసెంబర్ 3వ తారీఖు. ఆ తర్వాత ఇటీవల వార్తల్లో కనిపించిన క్రానిక్ పల్మనరీ అస్పెర్గిలోసిస్ ఎలాంటి infection? CPA. So viral infection, bacterial, fungal, పరాన్నజీవి సంక్రమణం. సో దీనికి ఆన్సర్ వచ్చేసి ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. సో ఆ తర్వాత ఇటీవల రతపాని వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలోని 8వ టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది? కేరళ, మధ్యప్రదేశ్, ఒడిస్సా, ఉత్తరాఖండ్. సో మనకు ఆన్సర్ వచ్చేసి మధ్యప్రదేశ్లోనే ఇది టైగర్ రిజర్వ్. సో ఈ 8వ టైగర్ రిజర్వ్ ఆ రాష్ట్రంలో. ఇందులో మొత్తం 90 వరకు పులులు ఉన్నట్లు అంచనా వేయబడింది. సో ఇటీవల ఏ అంతర్జాతీయ సంస్థ పశ్చిమ బెంగాల్ను హెరిటేజ్ టూరిజంలో అగ్రస్థానం ప్రకటించింది? సో ఆ సంస్థ వచ్చేసి UNESCO, United Nations Educational Scientific and Cultural Research అనే యునెస్కో సంస్థ ఈ పశ్చిమ బెంగాల్ని హెరిటేజ్ టూరిజంలో టాప్లో ఉన్నట్టుగా ప్రకటించింది. తర్వాత ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 11వ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? సో మసాటో కాండా 11వ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో ఫిబ్రవరి 24 నుంచి బాధ్యతలు స్వీకరిస్తారు. Director generals, inspector generals of police 2024 అఖిల భారత సమావేశం ఎక్కడ జరిగింది? భువనేశ్వర్. భారతదేశంలోని రాజస్థాన్కు అత్యంత పొడవైన వలస విమాన రికార్డును ఇటీవల బద్దలు కొట్టిన వలస పక్షి పేరేమిటి? సో దీనికి ఆన్సర్ చూస్తే మనకు northern shoveler, greater flamingo, demoiselle crane, blue throat. So demoiselle crane ఇది సైబీరియన్ నుంచి వచ్చింది. సో 3676 కిలోమీటర్లు ప్రయాణించి రాజస్థాన్కి వస్తుంది.
గిర్నార్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉందంటే మనకు సో ఇది చాలా ఫేమస్, ఇది గుజరాత్లో ఉంది. సో ఇక్కడ నుంచి 2000 నుంచి 2020 వరకు ప్రధానంగా ఆలయ ప్రాంతానికి సమీపంలో నివాసాలు పెరిగినట్లుగా ఈ ప్రాంతంలో చూపబడుతుంది. సో ఎర్త్ అబ్జర్వేషన్స్ ద్వారా. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు ముఖ్యంగా మనము December కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం ఈ 16 క్వశ్చన్లు అయితే పార్ట్ 1లో చెప్పుకున్నాం. సో నెక్స్ట్ రేపు మార్నింగే మనకు December current affairs through MCQ ప్రాక్టీస్లో భాగంగా మనకు రేపు ఉదయం పార్ట్ 2 వస్తుంది. పార్ట్ 2లో మనకి ఈ అంశాలను అయితే కవర్ చేస్తాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా వీడియో మొత్తం చూడండి. మనకు ఇక చిన్న ఇక్కడ అనౌన్స్మెంట్ ఏంటంటే మనకు జనవరి 1 నుంచి డైలీ 4 నుంచి 6 అంశాలు ఇంపార్టెంట్ Current Affairs ఒక వీడియో, అదేవిధంగా ఆ తర్వాత మరి ఎంసీక్యూస్ సంబంధించి ఒక 5 నుంచి 10 ఎంసీక్యూస్ తోటి కరెంట్ అఫైర్ ఎంసీక్యూస్ తోటి ఒక వీడియో, అదేవిధంగా సబ్జెక్టివ్ ఆ డే అంటే టాపిక్ ఆఫ్ the day అని చెప్పేసి. సో కరెంట్ అఫైర్స్లో చాలా ఉంటాయి, బట్ కొన్ని అతి ముఖ్యమైన టాపిక్స్ ఏమైనా ఉంటే ఆ రోజు ఉంటే ఆ ఒక్క టాపిక్ని చాలా అంటే గ్రూప్ 1 మెయిన్స్కి ఆన్సర్కి యూజ్ అయ్యేటట్టుగా మనం ఒక టాపిక్ని అయితే తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఎవ్రీ వీక్ వారంలో ఏదైనా ఒకరోజు డిసైడ్ చేసి షెడ్యూల్ అయితే మీకు నేను ఒక వీడియో రూపంలో పోస్ట్ చేస్తాను. సో వారంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా గ్రూప్ 1కి సంబంధించి మనం ఒక ఆన్సర్ ప్రాక్టీస్, ఆన్సర్ రైటింగ్ ఎలా చేయాలి, సో గ్రూప్ 1కి కానీ గ్రూప్ 2 కానీ Current Affairs ఎలా ప్రిపేర్ కావాలనే అంశాల మీద, అదేవిధంగా రెగ్యులర్గా మనకు ఈ జాబ్ క్యాలెండర్ కావచ్చు, జాబ్స్ గురించి ఈ మనకు tgpsc కావచ్చు, డిఎస్సి కావచ్చు, police recruitment board, forest beat officer, range officer, ఇలా ప్రతి జాబ్కి సంబంధించిన మన అంశాలను అయితే అప్డేట్ చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, ఇక ఈ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ కంటెంట్ ఎవరికైతే అవసరమని మీరు భావిస్తున్నారో అవసరం ఉన్న మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మనం జనవరి 1 నుంచి తీసుకురాబోతున్న Current Affairs సిరీస్ అనేది ఖచ్చితంగా ఇదొక పాత్ బ్రేకింగ్ అనవచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడున్న దానికంటే మనం చాలా బెటర్గా తీసుకురాబోతున్నాం. కాబట్టి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you very much. జై హింద్.